హాయ్ ఫ్రెండ్స్, సముద్ర జీవులలో తెలివైన జీవి డాల్ఫిన్. దీని గురించి పది అద్భుతమైన విషయాలు ఈరోజు తెలుసుకుందాం. డాల్ఫిన్స్ ఎందుకు తెలివైన జీవులు అంటే వీటికి మనుషుల లాంటి ప్రాబ్లం సాల్వింగ్ స్కిల్స్ ఉంటాయి. ఆటలు ఆడడం, పజిల్స్ సాల్వ్ చేయడం కూడా ఇవి చేయగలవు. ప్రతి డాల్ఫిన్ కి తనకంటూ ఒక ప్రత్యేకమైన శబ్దం ఉంటుంది. ఆ శబ్దాన్ని బట్టి మిగతా డాల్ఫిన్స్ వాటిని గుర్తించగలుగుతాయి. లైక్ మనకు పేరు ఎలాగో వాటికి శబ్దం అలాగన్నమాట. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే డాల్ఫిన్స్ నిద్రపోతున్నప్పుడు ఒక కంటిని మూసి మరొక కంటిని తెరిచి నిద్రపోతాయి. అవి అలా ఎందుకు చేస్తాయంటే ఒక కన్నుతో నిద్రపోయి మరొక కన్నుతో తమకు వచ్చే ప్రమాదాలను పసిగడతాయి. జీవరాశులన్నిట్లో మానవుడు చాలా తెలివైనవాడు. మానవుడి తర్వాత తెలివైన జీవి ఏదైనా ఉందంటే అది డాల్ఫిన్స్ మాత్రమే. ఎందుకంటే సోషల్ లైఫ్, కమ్యూనికేషన్, ఎమోషన్స్ అర్థం చేసుకోవడంలో డాల్ఫిన్స్ మిగతా జీవుల కంటే చాలా ముందుంటాయి. డాల్ఫిన్స్ మనుషులతో స్నేహపూర్వకంగా ఉండే ఏకైక సముద్ర జంతువులు. ఇవి చాలా సార్లు మనుషులని షార్క్ల నుండి రక్షించాయి. వీటికి అద్భుతమైన వినికిడి శక్తి ఉంటుంది. మనిషికి వినిపించని హై ఫ్రీక్వెన్సీ సౌండ్స్ కూడా డాల్ఫిన్స్ సులభంగా వింటాయి. డాల్ఫిన్స్ అరవై కిలోమీటర్ల వేగంతో నీటిలో ఈదగలవు. అందుకే ఇవి సముద్రంలో జీవించే అత్యంత వేగవంతమైన జీవుల్లో ఒకటి. మనిషి నీటిలో కొన్ని సెకండ్ల వరకే ఊపిరి ఆపుకోగలుగుతాడు. కానీ డాల్ఫిన్స్ పదిహేను నిమిషాల వరకు ఊపిరి బిగబట్టి నీటిలో ఉండగలవు. డాల్ఫిన్స్ కి ఎకోలొకేషన్ అనే శబ్దానికి సంబంధించిన శక్తి ఉంటుంది. ఇది ఒక సహజ సోనార్ లాంటిది. శబ్దం ఉత్పత్తి చేసి అది తిరిగి వచ్చే విధానం ద్వారా ముందు ఏదైనా ప్రమాదం ఉందా లేదా ఆహారం ఉందా అని తెలుసుకుంటాయి. డాల్ఫిన్స్ సగటున నలభై సంవత్సరాలు జీవిస్తాయి. కొన్ని రకాల డాల్ఫిన్స్ అరవై సంవత్సరాల వరకు కూడా బతుకుతాయి. ఇవి ఫ్రెండ్స్ సముద్ర మేధావులు డాల్ఫిన్స్ గురించి పది అద్భుతమైన విషయాలు. వీటిలో మీకు ఎక్కువ ఆశ్చర్యం కలిగించినది ఏదో కామెంట్లో చెప్పండి.